హలో అండి, అందరికీ నమస్కారం. పెన్షనర్లకు భారీ శుభవార్త, దసరాకు అమలు. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే దసరా, దీపావళి పండుగల వేళ దేశవ్యాప్తంగా పెన్షనర్లకు ఆనందాన్ని కలిగించే విధంగా రాష్ట్రపతి కార్యాలయం నుంచి శుభవార్త వెలువడింది. ముఖ్యంగా ఈపీఎస్ 95 పెన్షనర్లు చాలా కాలంగా ఎదురుచూస్తున్న సమస్యల పరిష్కారం దిశగా కీలక ప్రకటన వెలువడింది. ఈపీఎస్ 95 పెన్షనర్ల సమస్యలు. ప్రస్తుతం ఈపీఎస్ 95 పథకంలో ఉన్న అనేక మంది పెన్షనర్లు నెలకు 1000 నుండి 3000 మాత్రమే పొందుతున్నారు. పెరుగుతున్న ద్రవ్యోల్బణం, నిత్యావసరాల ధరలు మరియు ఆరోగ్య సేవల ఖర్చులు ఈ మొత్తంలో భరించడం కష్టమవుతుంది. అందువల్లే పెన్షనర్లు గత కొన్నేళ్లుగా నిరంతరంగా పెన్షన్ పెంపు కోసం ఆందోళనలు చేస్తున్నారు. వారు కోరుతున్న ప్రధాన డిమాండ్ కనీస పెన్షన్ మొత్తాన్ని కనీసం 9,000 నుండి 10,000 వరకు పెంచాలని. రాష్ట్రపతి కార్యాలయం నిర్ణయాలు. రాష్ట్రపతి ఇప్పటికే పెన్షనర్ల సంక్షేమానికి అనేక సానుకూల చర్యలు చేపట్టారు. 5 లక్షల వరకు ఉచిత వైద్య సదుపాయం పెన్షనర్ల ఆర్థిక పరిమితిని పరిగణలోకి తీసుకోకుండా అందరికీ లభించేలా చేశారు. ఇది వృద్ధాప్యంలో వారికి పెద్ద భరోసా. పెన్షన్ పెంపు ప్రక్రియ. తాజాగా వెలువడిన ప్రకటన ప్రకారం ఈపీఎస్ 95 పెన్షనర్ల పెన్షన్ గణనీయంగా పెరగనుంది. ముఖ్యంగా దసరా పండుగ నాటికి ఈ శుభవార్త అందే అవకాశం ఉందని సమాచారం. పెన్షనర్ల ఆశలు. మా పెన్షన్ పెరగకపోతే జీవనం కొనసాగించడం అసాధ్యం అవుతుంది. ప్రభుత్వం కనీసం ద్రవ్యోల్బణాన్ని దృష్టిలో పెట్టుకొని మా పెన్షన్ సమయానుకూలంగా పెంచాలి. ఈ సవాళ్ల మధ్య తాజా ప్రకటన వారికి పెద్ద ఊరట కలిగించే అవకాశం ఉంది. పండుగలలో ఆర్థిక భరోసా. ఈ నిర్ణయం అమల్లోకి వస్తే ఈపీఎస్ 95 పెన్షనర్లకు గణనీయమైన పెరుగుదల లభిస్తుంది. పండుగల సమయంలో వారికి ఆర్థిక సహాయం లభించి కుటుంబంతో కలిసి ఆనందంగా గడపగలరు. ఇది కేవలం తాత్కాలిక ఊరట మాత్రమే కాదు, భవిష్యత్తులో వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో కీలక అడుగు అవుతుంది. దీర్ఘకాల ప్రభావం. ఈ నిర్ణయం ఈపీఎస్ 95 పెన్షనర్ల ఏళ్ల తరబడి కొనసాగుతున్న డిమాండ్ను నెరవేర్చనుంది. పెరుగుతున్న ధరల మధ్య వృద్ధుల జీవనోపాధి భరోసా పెంపొందుతుంది. పెన్షనర్లు ప్రభుత్వం మమ్మల్ని మర్చిపోలేదని ఈ నిర్ణయం నిరూపించిందని భావించే అవకాశం ఉంది. మొత్తంగా చెప్పాలంటే ఈ దసరా, దీపావళి పండుగల సమయంలో ఈపీఎస్ 95 పెన్షనర్లకు పెన్షన్ పెంపు శుభవార్త రావడం వారికి ఆర్థిక స్థిరత్వం మాత్రమే కాకుండా మానసిక ఆనందం మరియు భద్రతను కూడా కలిగిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.